ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని ఆఖరి అధ్యాయమైన మోక్ష సన్యాస యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా ఎలాంటి త్యాగం వల్ల ఎలాంటి లాభం కలుగుతుంది, కర్మలు చేయడానికి కారణాలేంటి, కర్మలు చేయడానికి ప్రేరేపించేది ఏది, జ్ఞాని అంటే ఎవరు, జ్ఞానం ఎన్ని రకాలు, కర్మలు ఎన్ని రకాలు, కర్త ఎన్ని రకాలు, బుద్ధి ఎన్ని రకాలు, ధృతి ఎన్ని రకాలు, మానవుల వర్ణ విభజన దేని ఆధారంగా చేశారు, వారి లక్షణాలేంటి, ఆత్మ సాక్షాత్కారము ద్వారా పరమసిద్ధిని పొందడం ఎలా, ఎవరి వల్ల ఆనందం శాంతి లభిస్తుంది, గీతని చదవడం వినడం వల్ల కలిగే లాభం ఏంటి, సంజయుడికి ఆనందం ఎందుకు కలుగుతుంది అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, ఓ కృష్ణ, నేను త్యాగము మరియు సన్యాసము యొక్క లాభాలను వేరువేరుగా తెలుసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు, కోరికలతో కూడిన పనులను వదిలిపెట్టడమే సన్యాసమని కొంతమంది పండితులు చెప్తారు. అన్ని కర్మల ఫలితాలను వదిలేయడమే త్యాగమని బుద్ధిమంతులు చెప్తారు. కొందరు అన్ని కర్మలు దోషములతో కూడుకున్నవి కాబట్టి అన్ని కర్మలను వదిలేయాలి అంటారు. కానీ యజ్ఞం, దానం, తపస్సు వంటి పనులను వదలకూడదు అని మరికొందరు అంటారు. ముందు త్యాగం గురించి చెప్తాను. అది సత్వ, రజో, తమో గుణాలు అనే మూడు రకాలుగా ఉంటుంది. యజ్ఞం, దానం, తపస్సు అనే కర్మలు మహాత్ములను పవిత్రం చేస్తాయి. కాబట్టి వాటిని వదలకుండా తప్పకుండా చెయ్యాలి. ఆసక్తి లేకుండా, ఫలితం ఆశించకుండా అన్ని కర్మలను చెయ్యాలి. అదే ఉత్తమమని నా అభిప్రాయం. నియమం ప్రకారం చేయవలసిన కర్మలను వదలకూడదు. ఒకవేళ మోహం వల్ల వాటిని వదిలిపెడితే దాన్ని తామస త్యాగం అంటారు. అన్ని కర్మలు దుఃఖాన్ని కలిగిస్తాయి, శరీరానికి కష్టం కలిగిస్తాయి అని భయపడి చెయ్యాల్సిన కర్మలను వదిలేయడం రాజస త్యాగం అంటారు. అలాంటి త్యాగం వల్ల ఎలాంటి ఫలితం లభించదు. శాస్త్రంలో చెప్పబడిన కర్మలను కర్తవ్యంగా భావించి వాటి ఫలితంపై ఆసక్తిని వదిలి కర్మలు చేయడమే సాత్విక త్యాగం. అశుభ కార్యాలను ద్వేషించకుండా, సుఖమైన పనులపై ఆసక్తి లేకుండా ఎప్పుడూ సత్వగుణంలో ఉండే బుద్ధిమంతుడే త్యాగి. శరీరం.